అందరికీ ఈరోజు ప్రజా సంఘాలు దళిత సంఘాలు ముగ్గుముడిగా ప్రెస్ ఏర్పాటు చేయడానికి కారణమేమనగా అనంతపురంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులపై జరుగుతున్నటువంటి హరాస్మెంటు జరుగుతున్న అన్యాయాలపై ఈరోజు సుదీర్ఘమైనటువంటి మరి విషయాన్ని చర్చించిన తర్వాత సంఘాలు సంఘాల నేతలు ప్రజా సంఘాలన్నీ కలిసికట్టుగా తీర్మానం చేస్తూ ఈ ప్రెస్ మీట్కు హాజరు కావడం ముఖ్యంగా డిఇ సంస్థలు అనేవి కేవలం రెండు వర్గాలకు సంబంధించిన కులానికి సంబంధించిన వాటి మీదే నడుస్తాయి తప్ప అక్కడ ఎస్సీ ఎస్టీలకు భద్రత లేదు ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు భద్రత లేదు ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ ఎక్కువ హయ్యర్ అథారిటీకి పోతారని ఒక ఎక్కువ చదువుకున్న విద్యార్థులు ఎక్కువ చదువుకున్నటువంటి ఉద్యోగులను అణచివేస్తే విధంగా కుట్ర ప్రభుత్వానికి లేనిపోని ఆరోపణలు చెప్పి మన ఎస్సీ యొక్క ఉద్యోగస్తులపై అరాస్మెంట్కు గురి చేస్తున్నారు అనేది ఇక్కడ చర్చలో జరుగుతుంది అయితే మేమేమంటున్నామంటే ఒక వ్యక్తి పైన మీరు ఏదైనా ఎంక్వైరీ లేకుండా ఒక వ్యక్తి తప్పు చేసినాడని ఒక భావనతోటి మరి సస్పెండ్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు ఇదే కాదు గతంలో ఎంతోమంది ఎస్సీ ఉద్యోగస్తులను మాత్రమే మరి సస్పెండ్ చేయడం జరుగుతుంది డిఓ ఆఫీసులో మరి కేవలం ఎస్సీలే మరి తప్పు చేస్తున్నారా ఓసీలు ఎవరు తప్పు చేయడం లేదా మిగతా వాళ్ళు ఎవరు తప్పు చేయడం లేదా కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలే బీసీలే చెప్తారా మీకు ఓసీ ఓసీ వాళ్ళు నిజాయితీ పర్లా ఓసీలంతా మరి చాలా పేరుగాంచిన వంటి అవార్డు గ్రహీతలు ఆ మీరందరూ కలిసి మరి ఏంటి మా పరిస్థితులు రోజు రోజుకు గవర్నమెంట్ ఏదో ఎస్సీఎస్టీ పీసీలకు మరి పెద్దపీట వేసి ప్రభుత్వాలు అన్నిటి కూడా ఎస్సీఎస్టీ పీసీల మీద ఓటు సాధించి మరి ప్రభుత్వాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి తర్వాత తిరిగి కేవలం వాళ్ళే మళ్ళీ తిరిగి కింద ఉన్నటువంటి అధికారులు మరి కేవలం ఎస్సెస్టీ పీసీలని అరాస్మెంట్ గురి చేస్తున్నారు వాళ్ళు ఎదురే చేస్తున్నారు వాళ్ళ ప్రమోషన్స్ ఎక్కడ ఎక్కడ వస్తాయో వాళ్ళు పెద్ద ఆఫీసర్లు ఎక్కడైతారో అనే ఒక ఉద్దేశంతో లేనిపోని ఆరోపణలు పెట్టి సస్పెండ్ గురి చేయడం జరుగుతుంది ఉదాహరణకు రామచంద్రరావు రామచంద్రుడు రామచంద్రయ్య మరి కేవలం ఈ ఎంఈఓ ఉన్నందుకు ఆయన యొక్క ఎదుగుదలను ఆయన యొక్క దీన్ని ఓడ్చలేక ఓడ్చలేక అతని మీద ఏదో ఒక లేనిపోని ఆరోపణలు గురి చేయడం జరుగుతుంది మేము చెప్తున్నాం ఇదే రెండు వర్గాలు కమ్మారెడ్డి ఉన్న వర్గాలు కొంతమంది మరి కోట్ల రూపాయలు స్కామ్ చేశారు కోట్ల రూపాయలతో లాస్ అయిందని పేపర్లకు వచ్చినాయి ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు లేవు వాళ్ళ మీద చర్యలే లేకుండా ఉన్నటువంటి కాలాలు ఉన్నాయి వాళ్ళ కేవలం మా యొక్క దళితుడైనటువంటి రామచంద్రం మీద మరి మీరు ఎందుకు కక్ష సాధింపు చేసి సస్పెండ్ ఆర్డర్ గురి చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి ప్రభుత్వాలు ఎంతో మంది ఎంతో ప్రభుత్వలైతే ఎస్ఎస్సీల పైన మంచి అవగాహన ఉండాలా వాళ్ళకు ఎదుగుదలకు ప్రభుత్వం తోడ్పడుతుందని చెప్తున్నారే కానీ కిందికి వచ్చే ఉద్యోగస్తులు పరిస్థితికి వచ్చాకే మరి మా మీదే ఎస్ఎస్ బీసీల మీదే ఈ దాడులు ఈ యొక్క అవినీతి వర అవినీతి అనే ముద్ర చేసి మమ్మల్ని లేనిపోని మరి హరాస్మెంట్ గురి చేయడం జరుగుతూ ఉంది మేము మేము ఒకటే చెప్తున్నాం ఇలాంటి విషయాలు మరి ఎంక్వైరీ చేసేటప్పుడు ఎంక్వైరీ చేసినది జరిగిందా లేదా నోటీసు పంపించిన తర్వాత నోటీసులో జవాబు లేకోకుండా జవాబు నోటీస్ ఇచ్చిన తర్వాత జవాబు చెప్పాలా ఆయన తప్పు చేసినాడా ఒప్పు చేసినాడా మరి పన్నెండు లక్షల పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షలు అయితే పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు మరి ఎంత రికవరీ చేసుకున్నారు ఎంత ఆయనతో మరి తీసుకున్నారు ఎంత ఆయనతో మరి మరి అవినీతికి పాల్పడినాడనే అనే లెక్కాచారా లేకోకుండా పరిస్థితి అసలు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి ఒక కేవలం ఉద్దేశపూర్వకంగా ఎంఈఓను సస్పెండ్ చేయడానికి మరి పుణ్యుకున్నారంటే ఈ యొక్క అధికారులు ఎంత కుల గచ్చి కుల పిచ్చిందా అర్థమవుతుంది కాబట్టి మేము కూడా ఊరుకున్నాం ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి ప్రజా సంఘాలు దళిత సంఘాలని ఏకమై పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా మేము పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం జయవింద్ అందరికీ నమస్కారం రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రామచంద్ర గారు మరియు ఎంఈగా పనిచేస్తున్నటువంటి అతని పైన ఇవాళ ఒక అవినీతి మచ్చ వేస్తూ సస్పెండ్ చేయడం చాలా దారుణం ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ ట్రాన్స్ఫర్ల విషయమైతేనేమి ప్రశ్నిస్తున్నాడనే కారణంగా రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం ఆర్య తీవ్రంగా ఖండిస్తూ ఉంది ఈరోజు ముఖ్యంగా ఎస్ఎస్వై అనే సర్వశిక్ష అభియాన్లో ఒక సామాజిక వర్గం పెత్తనం చేస్తూ ఆ ఒక లేడీ ఆమె సామాజిక వర్గానికి సంబంధించిన ఎటువంటి అర్హతలు లేకుండా వాళ్ళని పోస్ట్ ఫిలప్ చేస్తే సెక్ట్యూటర్ ఆఫీసర్గా దాన్ని రామచంద్ర గారు ఆర్యఫ్ తరఫున రిజర్వేషన్ వర్గాల తరఫున ఆయన ప్రశ్నిస్తే అది మనసులో పెట్టుకొని కక్ష సాధింపుగా ఈరోజు ఆయన ఆయనను సస్పెండ్ చేయడం చాలా దారుణం ముఖ్యంగా అది ఒక వ్యక్తి అయితే వాళ్ళు గతంలో నాడు నేడు ప్రోగ్రాంలో జరిగినటువంటి స్కూల్ డెవలప్మెంట్లో ఒక హెడ్ మాస్టర్ హోదాలో ఆయన స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజు పన్నెండు పన్నెండు లక్షలని పేపర్ రాశాడు పన్నెండు లక్షలు వస్తే దాంట్లో పన్నెండు లక్షలు జరిగితే నాలుగు రూములు ఫిల్అప్ చేశాడు ఫ్లోరింగ్ ఇక్కాడు రిపేర్ చేశాడు టాయిలెట్స్ రూమ్స్ కూడా అక్కడ ఉన్నటువంటి రోడ్లు కూడా స్కూల్లో చేశాడు అవి కళ్ళకు కనపలేదా అని అధికారులకు మేము ఆర్జేడీ గారు చెప్తున్నాం ఈరోజు ఆర్జేడీ గారు ఎటువంటి ఎంక్వైరీ లేకుండా కేవలం ఎఫ్ఐసి వాళ్ళతో ఉన్నటువంటి టిబాట్ కమిటీ వేస్తూ సోకాశి నోటీస్తూ ఇతను ప్రమేయం లేకుండా అంటే విక్టిమ్ అనే వ్యక్తి ఎవరైతే బాధితున్నాడు ఆయన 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 సమాధానం తీసుకోకుండా ఆన్సర్ లేకుండా సస్పెండ్ చేయడం చాలా దారుణం ఇలాంటి ఈరోజు కేవలం ఒక సామాజిక వర్గం వాళ్ళు కమ్మ కులం వాళ్ళు కేవలం వాళ్ళ పెత్తనం కోసం ఇతర కులాలను అంటే ఇతర కులాలు చదువుకోలేదా పీసీఎస్సీలో ఇతర కులాలు అర్హత లేదా అని ప్రశ్నించినందుకు ఈరోజు కేవలం ఎస్ఎస్వైలో ఒకే సామాజిక వర్గం వాళ్ళు అర్హత లేనటువంటి అధికారులను అందల మెచ్చితే ప్రభుత్వం ఉండాలనుకుందా ప్రభుత్వం పోవాలనుకుందా మాకే అర్థం కాలేదు కానీ ఈరోజు రిజర్వేషన్ వర్గాలంతా కూడా తీవ్రంగా బాధపడుతున్నాయి రామచంద్ర గారు నీతి నిజాయితీతో పనిచేస్తూ ఈరోజు ఎటువంటి బీసీ ఎస్సీఎస్సీల పైన సమస్యలు పోరాడుతున్నటువంటి పైన ఈరోజు బురదం ఏమాత్రం సమంజసం కాదు మీరు ఎంత ఎంత బురద తల్లినా కూడా మా వర్గాలు మీరు ఎంత తొక్కితే అంత అంత పైకి వస్తామనేది మీరు గుర్తుంచుకోవాలా ఈరోజు ఒకసారి ఆలోచించండి ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్జేడీ అధికారులు తండ్రి తెరిచి ఒకసారి రివ్యూ కమిటీ చేసి ఒక రామచంద్ర గారిని ఒక నిజ నిజంగా దాని కమిటీ చేసి ఆయనపైన ఎంక్వైరీ సజావుగా జరగలేదని మా అభిప్రాయం కావున రాబోయే రోజుల్లో రామచంద్ర గారిపైన జరిగినటువంటి దానిపైన పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఈఫ్ కమిటీలంతా కూడా అందరూ కూడా ధర్నాలు కానీ భవిష్యత్తులో ఈ యొక్క ఈయన సస్పెండ్ చెతేసే వరకు మేము పోరాడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్ జై జై పులే జై అంబేద్కర్ ఓకేనా బాబు అల్లరి చేద్దాం వెనక బాబు మీడియా మిత్రులకు నమస్కారం రాయదుర్గ రాయదుర్గం నియోజకవర్గం పరిధిలో ఉండేటువంటి గుమ్మగట్టలో ఎంఈఓగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం కక్షపూరిత చర్యగా మేము భావిస్తూ ఉన్నాం ప్రజా సంఘాలన్నీ కూడా భగవద్గీతలో మాట ఉంది వినాశకాలే విపరీత బుద్ధిహీని మహాభారతంలో దుర్యోధనుడు వినాశకరమైనటువంటి బుద్ధితో కురువంశమే నాశనం అయిపోయింది ఈరోజు కొంతమంది అధికారుల యొక్క వినాశకరమైన బుద్ధుల వల్ల విద్యా వ్యవస్థ అంతా భ్రష్టు పెట్టిపోతుంది రామచంద్ర గారు సస్పెన్షన్తో అధికారులు ఒక పంపిస్తా పంపిస్తూ ఉన్నారు నిజాయితీ పరులు ఎవరు కూడా ఉద్యోగాలు చేయడానికి వీలు లేదు నీతి నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు చేయలేరని ఈ సస్పెన్షన్ బట్టి మాకు అందరికీ కూడా అర్థమవుతుంది రామచంద్ర గారి ట్రాక్ రిపోర్ట్ కూడా తీసుకోవాల ప్రభుత్వం ఆయన ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు గతంలో ఉండేటువంటి పేరేమిటి ఎంత నిబద్ధతగా ఆయన ఉద్యోగం చేసినాడు అనేటువంటి విష ఆయన యొక్క ట్రాక్ రిపోర్ట్ కూడా తీసుకోకుండా ఒక సమస్యను కప్పిపుచ్చుకోవడానికి ఇంకో సమస్యను తెరపైకి తీసుకొచ్చి సస్పెండ్ చేశారు సస్పెండ్ చేయడానికి వాళ్ళు చెప్తున్నటువంటి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ప్రిన్సిపల్గా పనిచేసేటట్టు చేసేటప్పుడు నాడు నేడు పనుల్లో అవినీతి జరిగింది అని వాళ్ళు చెప్తా ఉన్నారు అసలు విషయం అది కాదు ఎవరైతే ఈరోజు ఎస్ఎస్వైలో ఏపీసీగా పనిచేస్తూ ఉందో మేడం అసిస్టెంట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పనిచేస్తుందో ఆమె అదే డిపార్ట్మెంట్లో కొంతమందిని సెక్టోరియల్ ఆఫీసర్స్గా నియమించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆమె ఎట్లాంటి ట్రాక్ ఉండేటువంటి వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉందంటే ఏమాత్రం ప్రతిభ లేనటువంటి వాళ్ళందరినీ కూడా సెక్టోరియల్ ఆఫీసర్గా సెలెక్ట్ చేసే తరుణంలో రామచంద్ర గారు ప్రశ్నించినారు మేడం సెక్టోరియల్ ఆఫీసర్స్గా కొంచెం బుర్ర ఉండేటువంటి వాళ్ళు విద్యా వ్యవస్థను కాపాడేటువంటి వాళ్ళని పెట్టండి అని చెప్పినాడు ఆయన అది ఆయన చేసే నేరం నా మాటకు నువ్వు ఎదిరిస్తావా నేను అగ్రకులం నుంచి వచ్చినటువంటి ఆఫీసర్ని నువ్వు ఒక దళితునివి నువ్వేందన్ను ప్రశ్నించేది అనేటువంటి ఒక అహంకారంతో ఆమె ఈ విషయాన్ని నాడు నేడులో జరిగినటువంటి అవినీతి విషయాన్ని తెరపైకి తీసుకొచ్చి ఆ పేరు మీదుగా అతన్ని సస్పెండ్ చేస్తారు సరే సస్పెండ్ చేశారు సస్పెండ్ చేయడానికి పద్ధతులు లేవా సస్పెండ్ చేసే ముందు ఒక నేరస్తుడు శిక్ష పడినప్పుడు ఉరి శిక్ష పడినప్పుడు కూడా చివరి కోరిక అడుగుతారు కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి సస్పెన్షన్స్ కూడా అవి మీకు తెలియవా ఆర్జేడీకి తెలియదా ఆర్జేడీ ట్రాక్ ఏందో ఈ జిల్లాలో డిఇగా పనిచేసినటువంటి ఆ పెద్ద ప్రబుద్ధుడి ట్రాక్ ఏందో మాకు తెలియదా జిల్లా ప్రజలకు తెలియదా ఈ జిల్లా ఉద్యోగస్తులకు తెలియదా నువ్వు ఎవరు కమ్ము ఇక్కడ ఉండి ఆ రోజు మాకందరికీ తెలియదా ఈరోజు కేవలం ఒక ఏపీసీ తనకు ఎదురు చెప్పినాడు అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని అతనికి నోటీస్ పంపించేసి టైం కూడా ఇక్కోకుండా అతని యొక్క వివరణ తీసుకోకుండా సస్పెండ్ చేసే సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారని చెప్పి మేము అడుగుతున్నాం దీనిపైన ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా యాక్షన్ తీసుకున్నారో అట్లాంటి ఏపీసీ డి ఆర్జేడీ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పాలి ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈరోజు నాడు నేడు కింద పనులు చేస్తే ప్రిన్సిపల్ కాదు అక్కడ పాఠశాల కమిటీ చైర్మన్ ఉంటారు మెంబర్లు ఉంటారు వాళ్ళందరూ కలిసినటువంటి చూడండి మినిట్స్ కూడా రాశారు ఒక ఇటుకలు తీసుకోవాలంటే కూడా ఎన్ని ఇటుకలు తీసుకోవాలా ఎంత రేటు ఏమనేటువంటి నీట్గా రాసిపెట్టారు తర్వాత దానికి సంబంధించిన బిల్స్ కూడా ఇటుకలకు ఎంత బిల్లు ఇచ్చినారు సిమెంట్కి ఎంత బిల్లు ఇచ్చినారు బిల్స్ కూడా ఉన్నాయి ఒక నేర రెట్లు అవుతాడు కమిటీ అంత బాధ్యతే కదా ఆ కమిటీలో ఏం జరిగిందో విచారణ చేసినట్టు అవసరం ఉంది కదా ఇవన్నీ ఏం కాబట్టవా అంటే ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఎవరైతే బహుజీనులుగా ఉన్నారో వాళ్ళకేమి నిబంధనలు కాబట్టవు మిగతా వాళ్ళు పంచభూతాలు దోచేసినా ఎంత అన్యాయం చేసినా అక్రమాలు చేసినా అవినీతి చేసినా మీకేమీ కనపడదు వాళ్ళ పైన యాక్షన్స్ ఉండవు ఇదేనా నీతి ఇదేనా ధర్మం ఇదేనా కూటమి ప్రభుత్వం బలపరిచేటువంటి విధానం ఈరోజు మన జరిగినటువంటి ఎన్నికల్లో దళితులందరూ బహుజనులందరూ కూడా మూకమ్మడిగా మిమ్మల్ని మెచ్చుకొని మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేస్తారా ఇట్లాంటి నీతి నిజాయితీ పనులపైన ముద్రలేసి మానసికంగా వాళ్ళు దెబ్బతీస్తారా నేను ఒకటే అడుగుతాను ఈ ప్రభుత్వాన్ని సెక్టోరియల్ ఆఫీసర్స్గా బుర్రలేనటువంటి వాళ్ళు తీసుకుంటే గవర్నమెంట్కి మంచి పేరు వస్తుందా విజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు సెక్టోరియల్ ఆఫీసర్గా వేస్తే విద్యా వ్యవస్థ బాగుపడి గవర్నమెంట్కి మంచి పేరు వస్తుందా మరి ఈ ప్రభుత్వం ఏమి ఏం ఉంది అంటే మాకు కులం ముఖ్యము మాకు ఆధిపత్యం ముఖ్యము మాకు వ్యవస్థలు ముఖ్యం కాదని కదా దీని అర్థం కాబట్టి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి లేదా ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలా ఈరోజు ఏపీసీ గారు సెలెక్ట్ చేసినటువంటి సెక్టోరియల్ ఆఫీసర్ యొక్క శక్తి సామర్థ్యాలు పరీక్ష చేయండి అదే రామచంద్ర గారు ప్రతిపాదించినటువంటి వాళ్ళ పేర్లు వాళ్ళ వాళ్ళ వాళ్ళని కూడా వెరిఫై చేయండి మరి ఏ విధంగా మీరు అర్హత లేనటువంటి వాళ్ళందరినీ కూడా ప్రమోషన్లు ఇస్తారు సెక్టోరల్ ఆఫీసర్గా మీరు ప్రతిపాదన చేస్తారని చెప్పి మేము ప్రజా సంఘాలకు ఈ ఈరోజు మీ ఇష్టాంతరము సస్పెండ్ చేయడానికి మీకు హక్కులు లేవు ఒక నోటీస్ ఇచ్చేసి మేము తుడుచుకుంటే పోయేది కాదు ఇది చట్టాలు ఉన్నాయి చట్టాలు కన్ను మూసుకొనేమి లేవు కాబట్టి రామచంద్ర గారిని మళ్ళీ ఆ స్థానంలో ఎట్ట కూర్చోబెట్టేది మాకు తెలుసు అది చట్టం చేస్తుంది అయితే ఈరోజు ఇట్లాంటి ఏపీసీ ఇట్లాంటి ఆర్జేడీల వల్ల ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరును గురించి ఈ ప్రభుత్వము ప్రజాప్రతినిధులు ఆలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం వెంటనే రీవోక్ చేసి సస్పెన్షన్ ఎత్తేస్తే ఈ ప్రభుత్వానికి ఈ అధికారులకి మంచి పేరు వస్తుంది లేకుంటే మరింత దిగజారిపోయేటువంటి పరిస్థితి వస్తుంది అంతేకాకుండా మొత్తం ప్రజా సంఘాలన్నీ కూడా ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా ఇట్లాంటి నిజాయితీ వాళ్ళని నిలబెట్టుకోవడానికి మేమే కళ్ళు మూసుకొని లేము వాళ్ళని మళ్ళీ ఆ స్థాయిని కూర్చోబెట్టేటువంటి శక్తి సామర్థ్యాలు ప్రజా సంఘాలకు ఉంటాయి అవి కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే సస్పెన్షన్ ఎత్తేసి చేసినట్టు తప్పుని సర్దిద్దుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం